ఇవాళ దేశంలో ఏదో జరిగిపోతా ఉంది. ఈ దేశంలో నూట నలభై కోట్ల మంది ప్రజల్లో అటు ఇటుగా పదిహేను కోట్ల మంది, పదహారు కోట్ల మంది ముస్లిమ్స్ ఉంటారు. నిజమా కాదా? పదిహేను పదహారు కోట్ల మంది జనాభా అంటే పాకిస్తాన్ జనాభా కంటే ఎక్కువ. ప్రపంచంలోనే సెకండ్ బిగ్గెస్ట్ ముస్లిం నేషన్ మంది, తెలుసా మీకు? ఆఫ్టర్ ఇండోనేషియా మందే మోస్ట్ పాపులస్ ముస్లిం కంట్రీ. ఇవాళ పదహారు కోట్ల మంది జనాభా, ఇంకో ఐదారు కోట్ల మంది క్రైస్తవులు, బౌద్ధులు, జైనులు, వీళ్ళు మనుషులు కదా. దేశానికి ఆత్మ అయితే నువ్వు వచ్చి ఇప్పుడు చెప్పడానికి ఇంత జనాభాని ఇప్పుడు ఇక్కడ ఈ హాల్లో ఇంతమంది కూర్చొని మాట్లాడుకుంటున్నాం. ఈ హాల్లో అటు ఇటుగా రెండు వందల రెండు వందల యాభై మంది జనం ఉన్నారు. ఈ రెండు వందల యాభై మందిలో ఒక యాభై మంది జనానికి ఏ హక్కులు లేవు. మీకు భోజనం పెట్టరు, మిమ్మల్ని నిందిస్తాం అంటే ఈ సమావేశం జరుగుతుందని అడుగుతున్నాను. ఇవాళ పదిహేను పదహారు కోట్ల మంది జనాన్ని పేరు చెప్పడానికి వీల్లేదు. జునైద్ అనేటువంటి కుర్రవాడు ఢిల్లీలో వెళ్తున్నప్పుడు పండక్కి ఇదే రంజాన్కి చిన్న పిల్లవాడు, పద్దెనిమిది ఏళ్ళ వయసు, కూర్చున్నప్పుడు నీ పేరేంటారు అడిగితే జునైద్ అని చెప్పిన పాపాన్ని చంపేశారు. ఎవడి హృదయాలు కలగట్లేదా? తబ్రేజ్ అన్సారీ అనేటువంటి ఒక మనిషిని కట్టేసి పగల మొత్తం మొత్తం అంతా రక్తం వచ్చేలా కొట్టి జై శ్రీరామ్ అనమంటే ఇప్పుడు జై శ్రీరామ్ అంటూనే ఉన్నాడు, చచ్చిపోయాడు.
रोक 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 ताके जय श्री राम बोलते बोल। ए रोक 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 ताके जय श्री राम बोलते बोल।
ఈ వీడియో చూస్తుంటే మీకు ఎవరికి బాధ అనిపించట్లేదా? ఇదేనా జై శ్రీరామ్ అనిపించే పద్ధతి? ఎక్కడ తీసుకెళ్తాం మన దేశాన్ని అడుగుతున్నాను, ఎక్కడ తీసుకెళ్తున్నాం? నువ్వు చెప్తున్నప్పుడు రూల్స్ అన్ని కూడా. ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు తీశాడు తెలుసా మీకు? ఎన్టీ రామారావు గారు ఎన్ని సినిమాలు తీశాడండి? మన జనరేషన్లో మనం అంతా చూసాం కదా. మీరు వెళ్ళి యూట్యూబ్లో చూస్తే యూట్యూబ్లో అప్లోడ్ చేయకుండా నాకు తెలిసి చాలా ఉన్నాయి. అసలు పురాణ కథల మీద ప్రతి ఊర్లో పద్యాలు ఉండేవి, ప్రతి ఊర్లో మాట్లాడేవారు జనం అంతా కూడా, ప్రతి చోట. ఎన్టీ రామారావు గారు శ్రీకృష్ణ పాండవీయం తులాభారం, అది ఎడ్యుకేషన్ జనానికి. ఆ పద్యాన్ని చెల్లియో చెల్లకొని ప్రతి ఊళ్ళో చెప్పేవారు. అటువంటి మహానుభావుడిది ఎన్టీ రామారావు విగ్రహం పెడతానంటే వీళ్ళంతా వెళ్ళి ఖమ్మంలో ఊరేగింపులు తీశారు. ఏమనంటే కుదరదు, మా మనోభావాలు గాయపడ్డామని. ఆయన కృష్ణుడి కింద ఉన్నటువంటి క్యాలెండర్లు మా ఇళ్ళందరిలో ఎప్పటి నుంచో ఉన్నాయి. ఆయన సినిమాలు యాక్ట్ చేసినప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు, పుట్టేవా, అప్పుడు లేవా? ఆయన సినిమా స్క్రీన్ మీద వేస్తా ఉంటే నువ్వు ఎక్కడున్నావు? సినిమాల మీద ఆయన నుంచున్నప్పుడు సినిమాలో ఉన్నటువంటి బొమ్మలో ఆయన పింఛం పట్టుకోలేదా? ఆయన ఫ్లూట్ వాయించలేదా? ప్రతి ఊళ్ళోనే కృష్ణుడి నాటకాలు వేస్తారే, ఆయన గెటప్ కృష్ణుడి కింద ఉంటే పనికిరాదని ఆయన ఆ బొమ్మని లాస్ట్ మినిట్ లో మార్పించి అక్కడ పింఛాలు తీయించి ఫ్లూట్ తీయించి ఖడ్గం పెట్టించి పెట్టించారు ఖమ్మం జిల్లాలో. తెలుసా మీకు? ఇది మన దేశమేనా అడుగుతున్నాను నేను. ఈ పని తాలిబాన్స్ చేస్తా. మహమ్మద్ ప్రవక్త పేరు పెట్టడానికి వీల్లేదు, చదవడానికి వీల్లేదు, చేయడానికి వీల్లేదు. I call this as an Islamization, ఇస్లామీకరణ అని చెప్తాను నేను దీన్ని. మాకు లేని సంస్కృతి. ఏ ఆయన కృష్ణుడి వేషం వేసినప్పుడు, ఆయన ఫోటోలు ఉన్నప్పుడు, ఆయన సినిమా దొరుకుతున్నప్పుడు ఆయన విగ్రహం ఉంటే ఆకాశం కూలిపోయిందా? లేవు ఆయన విగ్రహాలు? ఎందుకు పెట్టడం లేదు నువ్వు? చివరికి హిందూ మతాన్ని కూడా హిందూ మతంలో ఉండనివ్వవా? హిందూ మతాన్ని హిందూ మతంలో ఉండనివ్వవా? నువ్వు తయారు చేసిన సిక్స్ ప్యాక్ రాముళ్ళు, నువ్వు తయారు చేసిన సిక్స్ ప్యాక్ శివుళ్ళతో నింపేస్తావు దేశాన్ని. మేము అడిగాను జై శ్రీరామ్ అనకపోతే హిందూ కాదా? ఎందుకు కాదు? ఎందుకు కాదు? ఎంతమంది అన్నారు, ఎంతమంది అనలేదు? నువ్వెవరు నిర్వచించడానికి ఏ విషయమైనా కూడా నువ్వెవరు నిర్వచించడానికి అడుగుతున్నాడు. దేశం రెండు వందల యాభై సంవత్సరాలు పరాయి పరిపాలన ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నావు నువ్వు?
నువ్వు వేసుకునే టోపీలు, నువ్వు వేసుకునే కర్రలు, జాతీయవాదం అనేటువంటి పేరు చెప్తారు. ఎంత ధైర్యం మీకు! ఈ జాతి విదేశీ పాలనలో మగ్గినప్పుడు జైలుకి వెళ్ళిన వాళ్ళంతా కూడా నెహ్రూ గారు దో పన్నెండు సంవత్సరాల పైగా జైల్లో ఉన్నాడు ఆయన. గాంధీ గారి ద్రోహి, నెహ్రూ గారి ద్రోహి మనం చూస్తా ఉన్నాం. ఇవాళ వివేకానందుడి పేరు ఎందుకు తీయట్లేదు మీరు? ప్రతి గల్లీలో గతంలో వివేకానంద విగ్రహాలు పెట్టారు కదా, అయిపోయిందా? నెక్స్ట్ వివేకానంద నెక్స్ట్ వర్షన్ రిలీజ్ అయింది. అది ఎవరంటే సావర్కర్. సావర్కర్ నెక్స్ట్ వర్షన్ కూడా రిలీజ్ అవుతుంది. మధ్యలో పటేల్, ఇప్పుడు నెక్స్ట్ గాడ్సే అనేటువంటి వర్షన్ రిలీజ్ అవుతుంది. చాలా మంది బాగా మాట్లాడతారు గాడ్సే మహాత్ముడు. కనీసం నిజాయితీ లేనటువంటి ఈ శత్రువులు చూసి అసహ్యం వేస్తున్నారు. నీకు దమ్ము లజ్జ ఉండుంటే గాడ్సే గాడ్సే మహానుభావుడు మహాత్ముడు అని నువ్వు మాట్లాడాల్సింది రోడ్డు మీకు వచ్చి నేను ఎదుర్కొనేవాళ్ళం మేము. కానీ బీజేపీ అనే పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ సిద్ధాంతం కింద ఏం చెప్పారో మీకు తెలుసా? పంతొమ్మిది వందల ఎనభైలో ఎవరైనా చెప్పగలుగుతారు ఇక్కడ? గాంధీ సోషలిజం. ఎనభైలో గాంధీ సోషలిజం వీళ్ళ సిద్ధాంతంగా చెప్పారు. అవసరమైతే గాంధీని మహాత్ముడు అని పొగడ్డానికి వెనకాడు. సార్, నేను డైరెక్ట్ గా గోల్వాల్కర్ స్టేట్మెంట్స్ చెప్పాను. నేను దాన్ని ఏమంటారంటే గోముఖ వ్యాఘ్రాలు లేకపోతే మేక వేషం వేసుకున్నటువంటి నక్కలు, ఈ మాటలు సరిపోయాడు. వీళ్ళు ఎటువంటి సైతాన్లు అంటే మోస్ట్ డేంజరస్. పుస్తకంలో రాశాడు. ఆ పుస్తకంలో హిట్లర్ మాదిరిగా మనం ఎనభై లక్షల మంది చంపాడు హిట్లర్. ఆ విధానాన్ని అనుసరించాలని రాశాడు గోల్వాల్కర్. ఆ విధానాన్ని భారతదేశంలో మనం అనుసరించాలని రాశాడు. రాశాడే కాదా? క్రైస్తవుల హక్కులు ఉండడానికి వీలేదని రాశాడు. వి అండ్ our national ఎందుకు రాశాడు అడుగుతా, రాసావా లేదా? అటువంటి వ్యక్తి బొమ్మని పార్లమెంట్ లో పెట్టేందుకు సిగ్గుపడుతున్నాను. భారతదేశ ప్రజలు ఏనాటికైనా చైతన్యం తెచ్చుకుని గోల్వాల్కర్ బొమ్మని పార్లమెంట్ నుంచి తొలగించాలని నేను కోరుకుంటున్నాను. ఈ దేశం గోల్వాల్కర్ దేశమైనా కావాలి, గాంధీ దేశమైనా కావాలి. ఈ దేశం గాడ్సే దేశమైనా కావాలి, గాంధీ దేశమైనా కావాలి. ఎవడన్నా చచ్చిపోతే, ఓ ప్రేమ జంట చచ్చిపోయింది అనుకోండి, ఓ భర్త విసలు పెట్టాడు అనుకోండి, వాడు ముస్లిం అయితే మొత్తం దేశం అంతా ప్రచారంలోకి వచ్చేస్తుంది. చూడండి, హిందువులు మన ముస్లింలను పెళ్లి చేసుకుని ఈ విధంగా చేస్తారు. అదే హిందూ అయితే కనుక ఎక్కడ ప్రచారంలోకి రాదు. ఒకవేళ మణిపూర్లో కనుక చచ్చిపోయింది హిందువులు, చంపింది కనుక క్రిస్టియన్లు అయి ఉంటే అసలు ఈ దేశంలో మనం బతికేవడం కాదు, అసలు బతికేవడం కాదు. ప్రతి ఇంట్లో కూడా ఏమైందో కూడా తెలియదు నాకు తెలుసు. చచ్చిపోయింది, నగరగా నడిపించబడింది, ఏడవబడింది ఆడవాళ్ళు క్రిస్టియన్స్ కాబట్టి ఎవడు పట్టించుకునే దిక్కులేదు. ఈయన కనీసం అయ్యో అనే పరిస్థితి లేదు. దేశ ప్రధానమంత్రి ప్రపంచంలో ఐక్యరాజ్య సమితిలో కూడా చిచ్చి ఏంట్రా ఏం జరుగుతుంది ఈ దేశంలో అనే మాట వస్తే కనీసం వెళ్ళి పలకరించకుండా ఒక్క మాట మాట్లాడకుండా ఉండడం చరిత్రలో ఫస్ట్ టైం జరుగుతుంది. ఎక్కడ జరగలేదు ఇలాగ ఇప్పటిదాకా. మన దేశాన్ని, మన దేశం పేరు గతంలో గతంలో గాంధీ గారు రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ వెళ్తుంటే ఆఫ్రికా ఆఫ్రికా కొన నుంచి వెళ్తుంటే ఆఫ్రికా ప్రజలు రోడ్ల మీదకి సాగర తీరాల కొంచెం భయ చెప్పేవారు. దేశం అంటే ప్రేమ, భారతదేశం అంటే నెహ్రూ గారు అంటే ప్రేమ, గాంధీ గారు అంటే ప్రేమ. ఇందిరాగాంధీని నా సిస్టర్ అని చెప్పాడు ఆయన. యాసర్ అరాఫత్ లేచొచ్చి ఆలోచించుకున్నాడు. ఇవాళ పాలస్తీనాలో సర్వనాశనం అవుతుంటే మనకు చదవలేదు, చూడలేదు, వాళ్ళకి మంచినీళ్ళు లేవు, మనకి అక్కర్లా. ఇవాళ ఉక్రెయిన్ లో రష్యాలో కొట్టుకు చేస్తా ఉంటే మనకేంటి మన పరిస్థితి చెప్తే మరొకటి లేదు. దేశంలో ఇటువంటి పరిస్థితి, ఇటువంటి నాయకత్వం నేను ఎప్పుడు చూడలేదు. ఈ దేశానికి ఉన్నటువంటి ప్రతిష్ట సున్నా అయింది మనం అంతర్జాతీయంగా, జాతీయంగా అన్ని చోట్ల కూడా. వాడు మన మతం మతం కాకుండా పోతుంది, మన దేశం దేశం కాకుండా పోతుంది, మన సంస్కృతి సంస్కృతి కాకుండా పోతుంది. ఏమైనా అంటే ముస్లిం చేయలేదా, ఆఫ్ఘనిస్తాన్ లో చేసాడు. నేను చెప్తాను, ముస్లిమ్స్ మీద నాకు ఏ రకమైనటువంటి దాన్ని ఏమంటారంటే సాఫ్ట్ కార్నర్ కానీ వాళ్ళు ఏదో చాలా గొప్ప పని చేస్తారు నేను అనుకోవట్లేదు. మీకు అందరికీ చెప్పాల్సిన గాంధీ గారు కూడా అనుకోలేదు, అసహనం అనేది మీకు జబ్బు అని చెప్పాడు. నేను తీసి చూపిస్తా, ఎవడో ఆయన మాటలు ఎవడు మాట్లాడలే కాబట్టి.